ఈ ముప్పై పాశురములను కేవలముగా చదివినా అందరికీ ఆ భాష అర్థం కాదు కదండి అందుకని అర్థం కాకుండా చదివినా లేదు అర్థముతో ఆ వ్రతమును అనుసంధానము చేసిన లేక కేవలము పైన ఉండేటటువంటి దాని అర్థాన్ని తెలుసుకోవడానికి ఆ వ్యాఖ్యానాన్ని చదివినా విన్న చెప్పినా ఆనాడు గోదాదేవి ఎటువంటి ఫలితాన్ని పొందిందో ఎటువంటి ఫలితాన్ని పొందింది శ్రీరంగనాథుడిలో ఐక్యాన్ని పొందింది గోపికలు ఎటువంటి ఫలితాన్ని పొందారో వాళ్ళు ఎటువంటి ఫలితాన్ని పొందారు పరమేశ్వరుని నుంచి విడివడవలసినటువంటి అవసరము లేని నిత్య సంశ్లేషాన్ని అనుభవించారు అటువంటి ఫలితాన్ని అందరూ అనుభవిస్తారు అని ఆ తిరుప్పావయ్యనేటటువంటి వ్రతానికి ఫలసిద్ధి చెప్పి ఈ తిరుప్పావై వ్యాఖ్యానాన్ని ఎక్కడెక్కడ ఎవరెవరు వింటున్నారో ఎవరెవరు చదువుతున్నారో ఎవరెవరు చేస్తున్నారో చూసి సంతోషిస్తున్నారో వాళ్ళందరికీ ఇహమునందు ఇది అది అని చెప్పనేలా విద్యలో ఉన్న వారికి విద్యాభివృద్ధి వ్యాపారములో ఉన్న వారికి వ్యాపారాభివృద్ధి రాజ్యం చేసేటటువంటి రాజులకి రాజ్య విస్తీర్ణత వివాహము కానటువంటి కన్య వివాహము వివాహ వివాహితలై ఋతుస్నానము చేసి ఉన్నటువంటి స్త్రీలకి గర్భధారణ జరిగి శ్రీకృష్ణ పరమాత్మ వంటి ఉత్తముడైనటువంటి కుమారుడు జన్మించడముతో సహా సమస్తమైనటువంటి కోరికలు ఈడేరతాయి అని ఫలసిద్ధి చెప్పి ఇంత పరమ పవిత్రమైనటువంటి తిరుప్పావై అనబడేటటువంటి ఆఖ్యానము అని దీనిని పెద్దలు పూర్తి చేసి ఉన్నారు ప్రపంచమంతటిలోనూ మణిపూస వంటి శ్రీవిల్లి పుత్తూరులో జన్మించినటువంటి గోదాదేవిట ఏమిటి ఎందుకు అంత మాట వెయ్యడం అంటే ఆ శ్రీవిల్లి పుత్తూరు ప్రపంచంలో మణివంటిది అనడానికి ఒక రహస్యం ఉంది మొట్టమొదట ఈ భూమి అంతా కూడా సముద్రంలో మునిగిపోతుంటే ఆనాడు రాక్షసులు దీన్ని చాప చుట్టినట్టు చుట్టి పట్టుకుపోతుంటే వరాహమూర్తి భగవానుడు నీళ్లల్లోకి ప్రవేశించి ఆ రాక్షసుల్ని దునుమాడి తన మూపురమున ధరించి భూమిని పైకెత్తారు పైకెత్తిన తరువాత భూదేవిని పైకెత్తారు కాబట్టి భూమిని భరించారు కాబట్టి భూమి ఆయనకి భార్య ఆయన భర్త అందుకని ఆ భూమిని యథాస్థితిలో ఉంచి తన అవతార సమాప్తి చేసే ముందు భూదేవిని అడిగారు నీకు ఇంకేమైనా కోరికుందా అని అడిగితే భూదేవి ఆనాడు ఒక కోరిక కోరింది స్వామి నువ్వు ఇవాళ ఏ రూపంలో ఉన్నావో అదే రూపంతో నాతో కొంతకాలము పాటు గడపవలసినది అని అడిగింది తప్పకుండా అలాగే గడుపుతానని ఆదివరాహమూర్తి అవతారములో ఉన్నప్పుడు భూదేవితో కలిసి దక్షిణ భారతదేశంలో ఇప్పుడు శ్రీవిల్లిపుత్తూర్ అన్న క్షేత్రం ఎక్కడుందో అక్కడ ఉన్న అడవులలో స్వామి భూదేవితో కలిసి తిరుగుతుండేవాట భగవానుడు ఎక్కడ ఏ రూపంలో ఉన్న యోగులు గుర్తిస్తారు అందుకని అవతారమును దాల్చి అంటే అక్కడే ఉన్నాడే అంతటా ఉన్నవాడు అక్కడ కనబడతాడు ఇప్పుడు కరెంటు ఉంది కరెంటు ఇదంతా కరెంట్ ఉంది తీగలంతా కరెంట్ ఉంది కానీ ప్రస్ఫుటంగా ఎక్కడ కనపడుతోంది ఈ లైట్ లో కనపడుతోంది అంటే ఈ లైట్ లోనే కరెంట్ ఉందండి ఆ తీగల్లో కరెంట్ లేదంటే ముట్టుకుంటే తెలుస్తుంది అందులో ముట్టుకోకూడదు ఇక్కడ ఇలా దీపం ఉంది కాబట్టి ప్రస్ఫుటంగా తెలుస్తుంది ఉందని అంత మాత్రం చేతి ఇదంతా లేదనే ఆ వైరంతా ఉంది విద్యుత్తు అలా నాడు భగవానుడు ఒక్కొక్క చోట అవతారమూర్తి ప్రస్ఫుటంగా కనపడతాడు అలా ఆదివరాహమూర్తిగా ఆయన అరణ్యములలో సంచారము చేస్తున్నప్పుడు యోగులందరూ అక్కడికి చేరారు చేరి వాళ్ళు భూదేవి సహిత స్వామిని చాలా కాలము పాటు సేవ చేశారు ఇలా ఈ విషయం తెలిసి మునులు మహర్షులు ఋషులు యోగులు అన్ని లోకాల నుంచి అక్కడికి చేరిపోయారు చేరిపోవడంలో అదొక పెద్ద పట్టణం అయిపోయింది అదొక పెద్ద పట్టణం అయిపోయిన తర్వాత క్రమక్రమంగా క్రమక్రమంగా ఆదివరాహమూర్తి యొక్క స్వరూపాన్ని చూసి ఆయన అవతార పరిసమాప్తి చేయవలసినటువంటి సమయం వచ్చింది అందుకని ఋషుల నోటి వెంట ఒక మాట వచ్చింది స్వామి నువ్వు ఆదివరాహమూర్తిగా కాకుండా వేరొక స్వరూపంతో కనపడు అని అడిగారు అడిగితే ఆయన వెంటనే వటపత్రశాయిగా మారారు మారి ఆ ఆదివరాహమూర్తి యొక్క స్వరూపం ఆ వైకుంఠనాథుడిలోకి చేరిపోయింది చేరి ఆయన శ్రీ వెళ్ళిపోయారు భూదేవికి భూమి యొక్క అధిష్టాన దేవత అయినటువంటి భూదేవి కూడా ఆయన పాదముల దగ్గర కూర్చుని పాదములు ఒత్తుతూ ఉంటుంది అలా వెళ్లిపోయే ముందు ఒక విచిత్రం జరిగింది ఋషులందరూ అక్కడ ఉండి భగవానుడున్నాడని యాగాలు చేస్తుంటే వెంటనే అక్కడికి రాక్షసులు వచ్చారు ఇవి రెండు ఎప్పుడూ చేరుతాయండి భగవానుడున్న చోట అందుకే భగవానుడికి సూర్యుడు చంద్రుడు కళ్ళు రాక్షసులు ఉంటారు భక్తులు ఉంటారు ఒకే చోట ఆ రాక్షసుల పట్ల సూర్యుడినే కన్నుతో చూస్తుంటాడు తేజోవంతంగా భక్తుల పట్ల చంద్రుడనే కన్నుతో చూస్తుంటాడు ప్రశాంతంగా అందుకే గోపికలు పూర్ణ చంద్రుడి వంటి ముఖంతో ఉన్నారంటే భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందారు వాళ్ళు రాక్షసులు వచ్చి ఆ మహర్షుల్ని వేధిస్తున్నారు రక్త మాంసాల్ని తెచ్చి యజ్ఞగుండాల్లో పడేస్తున్నారు ఈ ఋషులందరూ ఆ అరణ్యంలో తిరుగుతున్నటువంటి ఆదివరాహమూర్తి పాదములు పట్టి ప్రార్థించారు స్వామిని అవతార పరిసమాప్తి అయిపోతోంది ఈ రాక్షసుల్ని దునుమాడమని ఆయన అన్నారు ది ఈ మాత్రం రాక్షసుల్ని దుర్మారడానికి నేను రావలసిన అవసరం లేదు నా సుదర్శనాన్ని పంపిస్తున్నానన్నారు వెంటనే చక్రం బయలుదేరి వచ్చింది వచ్చి అందులో అన్నారు ఆ వ్యాఖ్యానంలో ఒక విచిత్రమైన మాట రాశారు అదిట ముందు ఎవరిని ఆ రాక్షసుల యొక్క రథముల చక్రములను పడగొట్టింది ఎందుకంటే మీరు చక్రాలు నేను చక్రాలు ఏమిటే ఇన్ని చక్రాలు ఉండడానికి వీలేదు ఒక చక్రమే ఉండాలని ముందు చక్రాలు పడగొట్టింది రథాలు పడిపోతే వాళ్ళందరూ కింద పడ్డారట కొన్ని కోట్ల మంది రాక్షసుల్ని సంభరించేసింది చక్రం సమ్మరిచ్చేస్తే దాని నిండా రక్తం మాంసం అంటుకుపోయి మళ్ళీ స్వామి ధరించడానికి అనుకూలమైన స్థితిని పొందడానికి ఆనాడు ఆదివరాహమూర్తి వరుణుని పిలిచారట పిలిచి ఒకసారి చక్రం కడగాలి ఇక్కడ ఏదైనా నీటిని ఏర్పాటు చేయమన్నారు స్వామి సుదర్శనాన్ని కడగడానికి సామాన్యమైనటువంటి నీళ్ళు ఏమిటి గంగా యమునా సరస్వతుల్ని పిలుస్తున్నానని గంగా యమునా సరస్వతుల్ని పిలిచారట అదే తిరుముక్కోళ తీర్థము అని శ్రీవిల్లి పుత్తూరులో తీర్థం ఏర్పడింది అందులో సుదర్శనాన్ని కడిగారు అందుకని ఆ తీర్థంలో స్నానం చేసినటువంటి వాళ్ళకి ఆధ్యాత్మిక జ్ఞానం వస్తుంది అంటారు సుదర్శనం అంటే మంచి దర్శనము సుదర్శనాన్ని కడిగారు కనుక దీనితో చూసేటటువంటి దర్శనం ప్రపంచాన్ని చూస్తుంది ఇక్కడి నుంచి ఆంతరనేత్రంతో చూసేటటువంటి దర్శనం పరమాత్మని చూపిస్తుంది అది సుదర్శనం కడగడం అందుకని ఆ కోనేటిలో స్నానం చేస్తారు సరే ఆదివరాహమూర్తి తిరిగి వైకుంఠనాథుడిగా వెళ్ళిపోయారు ఇక్కడ శేషసాయిగా ఆయన అంశ ఉండిపోయింది అదే మున్నూర్ దేవాలయం అని కృష్ణమూర్తి గుడి ఉండిపోయింది శ్రీవిల్లి పుత్తూరులో అప్పటికి దాని పేరు శ్రీవిల్లి పుత్తూరు కాదు వెళ్ళిపోయి ఉండగా ఒకనాడు భూదేవి ఆయన పాదములొత్తుతూ ఎందుకో ఒక ప్రశ్న వేసింది స్వామి మీకు అనేక రకములైనటువంటి కైంకర్యములు జరుగుతూ ఉంటాయి కదా పుష్పార్చన చేస్తారు తులసితో అర్చన చేస్తారు అభిషేకం చేస్తారు అసలు ఈ అర్చనలన్నింటిల్లో మీకు ప్రీతి పాత్రమైన అర్చన ఏది అని అడిగింది అడిగినది భూదేవి అడిగింది కనుక ఆయన అన్నారు నాకు పుష్పార్చన ప్రీతి అన్నారు పుష్పాలు ఎక్కడి నుంచి రావాలి భూమిలోంచి రావాలి అందుకని అడిగిన వాళ్ళని ప్రీతి చెందించడం ఆయన యొక్క కోరిక అందుకని పుష్పములంటే నాకు ప్రీతి అన్నారు పుష్పార్చన చేత ప్రీతి చెందుతానన్నారు అసలు ఆయన అడిగిన పుష్పాలు బాహ్య పుష్పాలు కావు అహింస ప్రథమం పుష్పం పుష్పమింద్రియ నిగ్రహ సర్వభూత దయా పుష్పం క్షమా పుష్పం విశేషత జ్ఞాన పుష్పం పుష్పం తప పుష్పం తు తుసత్తమం సత్యమస్త విధం పుష్పం విష్ణోహ ప్రీతికరం భవత్తని ఆ పుష్పాలు అందుకని ఆ పుష్పార్చన ఇష్టమన్నారు అయితే నేను పుష్పార్చన చెయ్యాల నుండి కొంతకాలం మీకు ఎక్కడ జన్మించనని అడిగింది అడిగితే నువ్వు ఒక కడుపున పుట్టవలసిన అవసరం లేదు నాకు పుష్పార్చన చెయ్యడానికి పుడతానని అడుగుతున్నావు కనుక మన గరుక్మంతుని యొక్క అంశలో భట్టనాథులని ఒకరు జన్మిస్తారు వారికి అయోనిజవై తులసి వనంలో నువ్వు దొరుకుతూ గానివి అని అభయం ఇచ్చారు సరే ఈలోగా ఆదివరాహమూర్తి యొక్క అవతారము పరిసమాప్తి కాగానే అక్కడున్న మహర్షులు ఋషులు అందరూ వెళ్ళిపోయారు వెళ్ళిపోతే మళ్ళీ అది అడివి కింద ఉండిపోయింది అడవిలో చిన్న కుగ్రామం ఒకటి ఏర్పడింది దాని పేరు అని పిలిచేవారు అక్కడ కండు కండువు అనబడేటటువంటి పేరు కలిగినటువంటి వాడు విల్లి అని పేరు కలిగినటువంటి వాడు ఇద్దరు ఆటవికులు సోదరులు ఉండేవారు వాళ్ళిద్దరూ రోజు జంతువుల్ని వేటాడి ఆ మాంసం తెచ్చుకు తినేవారు వాళ్ళిద్దరూ ఒక రోజున ఒక పులిని వేటాడడానికని బయలుదేరారు ఆ పులి పరిగెత్తింది ఒక గుహవైపు అతివైపుగా ఈ విల్లి అన్నవాడు పరిగెత్తాడు కండు అన్నవాడు పరిగెత్తాడు ఈ వెళ్ళినటువంటి పులి మీద ఆ కండు అన్నవాడు బాణం వేశాడు దెబ్బతిన్న పులి ఎటో నక్కింది దానికోసం విల్లి వెతుకుతున్నాడు కండువు వెతుకుతున్నాడు ఆ దెబ్బతిన్న పులి పొంచి ఉండి ఒక్కసారి కండువు మీద పడి వాడి మెడ కొరికి చంపేసింది చంపి గుహలో ఒక ఈ విల్లి ఆ చనిపోయినటువంటి కండువు శరీరం మీద పడి ఏడుస్తున్నాడు అయ్యో నువ్వు పులి చేతిలో మరణించావని అక్కడే ఉంది ఆలయం అందులో ఉన్నారు స్వామి వీడు ఏడుపు విని బాధ చెంది ఆయన బయటకు వచ్చారు ఒక ముసలి బ్రాహ్మణ రూపంలో వచ్చి ఏమయ్యా నీ తమ్ముడి గురించి అంత విలపిస్తున్నావో నీ తమ్ముణ్ణి బ్రతికిస్తాను ఈ ఆలయం ఒక చిన్న గుడి కడతావా అని అడిగారు అంటే భగవానుడు రాబోయేటటువంటి విషయాల్ని ఉద్ధరించడానికి ఇప్పటి నుంచే ఆయనకు ఒక ప్రణాళిక ఉంటుంది అందుకని గుడి కడతావా అన్నారు అంటే ఆయన అన్నాడు తొందరలో అలాగే కడతాను కానీ ముందు నా తమ్ముణ్ణి బతికిస్తే కడతానన్నాడు నువ్వు కట్టు తమ్ముడిని బతికిస్తానన్నారు కాదు ముందు తమ్ముడిని బతికించి నేను కడతానన్నారు సంకల్పం చేస్తే ఎంతసేపండి ఆ పిల్లాడు ఆయన బతికాడు ఇప్పుడు గుడి కట్టన్నారు అప్పుడు అన్నాడు అయ్యో మా తమ్ముడి కోసం అన్నాను గాని గుడి కట్టడానికి డబ్బులు ఉండాలి వేటగాన్ని నా దగ్గర డబ్బు ఎక్కడుందన్నారు ఆయన అన్నారు గుహలో పులి దూరింది కదా వెళ్లి పులిని చంపు ఆ గుహలో నిధులు ఉన్నాయి ఆ నిధి పట్టుకొచ్చి గుడి కట్టన్నారు అంటే ఈ విల్లి అనేటటువంటి వాడు ఆ గుహలో దూరి పులిని చంపి నిధిని తెచ్చి గుడి కట్టాడు అది పుత్తూరు అనబడేటటువంటి కుగ్రామం విల్లి అనేటటువంటి వాడి చేత దేవాలయ నిర్మాణం భగవంతుని పనుకున జరిగింది కాబట్టి విల్లిపుత్తూరు అయింది ఆ విల్లి పుత్తూరుకి గరుడుని యొక్క అంశలో భట్టనాథులు వచ్చారు ఆ భట్టనాథులే పెరియాల్వార్ ఆ పెరియాల్వార్ ఒకనాడు పుష్పవాటిక పెంచుతుండగా తులసివనంలో భూదేవి యొక్క అంశలో ఆ గోదాదేవి ఆవిర్భవించింది ఆవిర్భవిస్తే ఆ పిల్లని చూశారైన చిన్న పిల్ల ఈ పొదలో దొరికింది అని ఆయనకి ఏది పూల మొక్కలలో దొరికినా అది కూడా పువ్వే అందుకని పట్టుకెళ్లి కృష్ణుడు గుళ్ళో పెట్టేశారు పెట్టేస్తే అశరీరవాణి పలికింది పైగా అక్కడున్న భక్తులలో ఒకరి మీద ఆవహించి ఆనాడు శ్రీ మహావిష్ణు మాట్లాడారు నా అనుగ్రహవశం చేత అయోనిజగా జన్మించింది ఆవిడ భూదేవి అంశ కన్న తండ్రిలి నువ్వు పాలించ సరే అని తీసుకొచ్చారు భార్యకి ఇచ్చారు ఆ పిల్ల పెరిగి పెద్దడవుతోంది మంచి యవ్వనంలో ప్రవేశించింది నువ్వు పుష్పవాటికకి రాకు యవ్వనంలో ఉన్నావు కదా బయట తిరగకూడదు నువ్వు ఇంట్లో ఉండి పుష్పమాలలు కట్టి నేను పువ్వులు తెస్తానన్నారు సరే మీకు తెలిసి ఇంక కథ ఆయన పువ్వులు తెచ్చేవారు ఈవిడ పువ్వులు కడుతుండేది కట్టిన తరువాత తండ్రి గారు చూడకుండా ఆ పుష్పమాల తన మెడలో వేసుకుని జడలో పెట్టుకుని ఒకసారి నూతులో చూసుకుని ఒకసారి అద్దంలో చూసుకుని ఆ పుష్పమాల తీసి బుట్టలో పెట్టేది ఈ పుష్పమాల పట్టుకుని ఆయన కృష్ణ పరమాత్మకు పట్టుకెళ్లేవారు అర్చకులు ఆ పుష్పమాల అలంకారం చేద్దామని తీస్తే అందులో మామూలుగా పువ్వు కొండవలసినటువంటి వాసన కన్నా కూడా దివ్యమైన పరిమళం కనపడింది ఈవి మల్లెపువ్వు మల్లెపువ్వులా కాకుండా ఇంత పరిమళాలు వస్తున్నాయి ఏమిటి పువ్వులని బహుశ ఇదంతా భట్ ఆ భట్టనాథుల యొక్క తపఫలితం అయ్యి ఉంటుంది ఆయనకున్న కైంకర్యనిష్ట అయి ఉంటుంది అనుకున్నారు ఈవిటి ఇంత వాసన ఏమిటి ఇంత వాసన అర్చకులు మార్చి మార్చి ఆ పూలదండని చూస్తుంటే అందులో దీర్ఘకేశం కనపడింది అంటే పొడుగాటి వింటుక ఆ పొడుగాటి వెంట్రుక చూసి ఇది స్త్రీలదే అని గుర్తించారు స్త్రీల వెంట్రుక పూలదండలోకి ఎందుకు వచ్చింది భట్టరాధులు వేరొక స్త్రీ అలంకరించుకున్న దండ పట్టుకురారు కదా కానీ అడగడానికి ఆయన సామాన్యులు కారు బాగుండదని దండను అలంకారం చేసేశారు ఆ వెంట్రుకని తీసేసి అసలు అన్నింటిలోకి చాలా హీనమైనది ఏమిటంటే పూజా మందిరంలోకి కానీ పూజ చేసే పదార్థాల్లోకి కానీ వెంట్రుక రాకూడదు అయ్యి బాబోయ్ మార్కండేయ పురాణంలో దానికి ఎంత శుద్ధి చెప్పారో ఆ వెంట్రుకొస్తే అందుకని ఈవిడ వెంట్రుకుందని వెంట్రుక తీసేసి అలా ఇలా మూడు నెలలు జరిగింది జరిగితే ప్రతి ఇది చర్చ పెరిగిపోయింది అర్చకులు రోజు దీర్ఘకేశం వస్తోంది భట్టనాథుల లాంటి వాళ్ళు కారు పైగా వెంట్రుకకి సువాసన ఉంటోంది ఈమిటి విచిత్రమని సరే మూడు నెలలు అయిపోయిన తర్వాత ఒక రోజున మళ్ళీ అటువంటి పుష్పమాల వచ్చింది వచ్చేటప్పటికీ వాళ్ళు ఇంకా ఉండబట్టలేకపోయారు ఉండబట్టలేక భట్టనాథుల్ని పిలిచి అడిగారు ఇలా మూడు నెలల నుంచి వస్తున్నాయి పూలదండలు నిజం చెప్పండి ప్రతిరోజు వెంట్రుకలు ఉంటున్నాయి ఎవరు అలంకరించి తెస్తున్నారండి మహాప్రభో నాది పొరపాటు నేను ఎప్పుడు ఎవరు అలంకరించినవి తేలేదు ఈ పుష్పవాటికని పుష్పాలంకృతిని నమ్ముకుని బతుకుతున్న వాడిని నన్ను నమ్మండని ఆయన పుష్పమాలని వెనక్కి తీసుకెళ్లిపోయారు ఆ రోజున తీసుకెళ్ళిపోయి ఎవరు అలంకరించుకుంటున్నారు అని కొంచెం ఆలోచించి చూస్తే తన కూతురే అలంకరించుకుంటారు చూశారు అమ్మా ఎంత తప్పు చేశావమ్మా పరమాత్మకి ఇచ్చే పుష్పహారాన్ని నువ్వు అలంకరించుకుని ఇస్తున్నావా దాని వల్ల నేను మాట పడ్డానమ్మా అని ఆ రోజున ఆయన పట్టికెళ్ళడానికి పుష్పమాల లేదు బయటికి వెళ్ళి చూస్తే పువ్వులు దొరకలేదు బాధ పెట్టుకుని పడుకున్నారు ఆ రాత్రి ఆయనకి కృష్ణ పరమాత్మ కల్లోకి వచ్చారు నాకు చాలా ప్రీతిని కూతురు అలంకరించుకున్న పుష్పమాలయే ఆవిడ భూదేవి అంశ వచ్చిందే ఆకైంకర్యానికి వచ్చింది మీ అమ్మాయి అలంకరించుకున్న దండలు పట్టుకొచ్చి నాకు అలంకారం చేయమన్నారు అంటే భట్టనాథులు అన్నారు ఈ మాట నాకు చెప్తే సరిపోతుందా అర్చకులకు కూడా చెప్పండి అన్నారు అంటే ఆయన మళ్ళీ అర్చకులకి అశరీరవాణిగా పలికి వినిపించారు అప్పటి నుంచి అందుకని మాలని ధరించి ముక్త విడిచిపెట్టి ద ఇచ్చినది కాబట్టి ఆవిడికి అముక్త మాల్యద అని పేరు వచ్చింది ఆ పుష్పహారాన్ని పట్టుకొచ్చి స్వామికి అలంకారం చేసేవారు సరే కొన్నాళ్ళు పోయిన తరువాత భట్టనాథులు అడిగారు అనగా ప్రారు విష్ణు చిత్తులు అమ్మ నీకు యవ్వనం వచ్చింది కదా వివాహం చెయ్యాలి కదా ఎవరిని వివాహం చేసుకుంటావు అని అడిగారు అడిగితే ఆవిడంది తాను వేసుకున్నటువంటి మాలని మార్చి వేసుకునేటటువంటి అధికారం భార్యాభర్తలకే కదా ఉంది మనం ఒక పని చేస్తుంటాం సాధారణంగా వివాహంలో కానీ ఎందులోనన్నా దండలు వేయించే సాంప్రదాయం ఉంటుంది అందులో సాధారణంగా ఇద్దరికీ చెరుకో దండ ఇచ్చి ఆ దండలు వాళ్ల మెడో వేళ్ల వేయిస్తారు అది కాదు అసలు భార్యాభర్తల సంబంధం అంటే ఏమిటంటే భర్త చేతితో దండ పట్టుకుని భార్య మెడలో వేస్తాడు భార్య చేతితో దండ పట్టుకుని భర్త మెడలో వేస్తుంది వేసిన తరువాత భార్య తన మెడలో దండ తీసి భర్త మెడలో వేస్తుంది భర్త తన మెడలో దండ తీసి భార్య మెడలో వేస్తాడు అలా పక్క పక్కన కూర్చుని దండలు మార్చుకుంటే వాళ్ళు భార్యాభర్తలని గుర్తు అలా నేను ధరించిన మాల తీసి ఇస్తే ఆయన వేసుకున్నాడు అందుకని ఆయనే పతి అందుకని ఇంకా వేరుగా చెప్పక్కర్లేదు అందుకని నేను శ్రీ మహావిష్ణువుని వివాహం చేసుకుంటాను అమ్మో ఎంత గొప్ప కోరిక కోరావమ్మా శ్రీ మహావిష్ణువుని వివాహం చేసుకుంటావా కానీ మరి శ్రీ మహావిష్ణువు అంటే చాలా మూర్తులుగా ఉన్నారు ఇందులో ఏ మూర్తిని చేసుకుంటా ఉన్నారు ఆయన అంటే ఆవిడంది ఎన్ని రకాలుగా ఉంటాడు అంటే నాన్నగారు చెప్పండి ఏంటి అంటే ఆయన ఏదో నూట ఐదు దివ్య దేశాల్లో శ్రీ మహావిష్ణువు ఎలా ఉంటారో ఆ మూర్తులన్నీ వర్ణించారట వర్ణిస్తే ఎందుకంటే నాన్నగారు వింటుంటే ఒక్కొక్క శ్లోకం మీరు ఒక్కొక్క క్షేత్రంలో ఉన్న మూర్తి గురించి చెప్తున్నారు ఇవన్నీ వింటుంటే అబ్బో ఏ మూర్తికి ఆ మూర్తే గొప్ప అనిపిస్తోంది అలా ఏం తెలుస్తుందండి వింటే అబ్బా అమ్మాయి తెల్లగా ఉంటాడమ్మా అమెరికాలో ఉంటాడమ్మా బూట్లు వేసుకుంటాడమ్మా కోట్ వేసుకుంటాడమ్మా పుట్టుమ ఉండదమ్మా మహం మీద చంద్రబింబమ్మ బలానా కుటుంబరావు గారు అబ్బాయి బలానా కోటేశ్వర అబ్బాయి ఇలాగమ్మా అని చెప్తుంటే అందరి పెళ్లి కొడుకులు అలా ఉన్నారో సరే పిలవండి చూస్తానందావిడే అంటే అందుకనిట ఆయన పెరియాళ్ళు వారిని పిలిచింది ఆయన అక్కడ కూర్చుని పర్ణశాలలో ఒక్కొక్క శ్లోకం జరిగారు నూట ఐదు క్షేత్రాల్లో ఉన్న స్వాముల్ని వాళ్ళందరూ వచ్చి అక్కడ నిలబడ్డారు ఇది ఆయన శక్తి నూట ఐదు మూర్తుల్ని తీసుకొచ్చి నించోపెట్టారు నించోపెట్టి నీకెవర్ని చేసుకుంటావన్నా అని అడిగారు అడిగితే శ్రీరంగంలో ఉన్న రంగనాథుడు ఆవిడికి బాగా నచ్చాడు ఈయన్ని చేసుకుంటానని అనగారు అందుక అంటే మిగిలిన వాళ్ళని ఏమనుకోకండి స్వామి మా అమ్మాయి ఇన్ని మెచ్చుకుందంటే అయ్యో ప్రతిబింబంలాగా నేనే కదయా నూట ఐదు మూర్తులుగా ఉన్నది ఏకస్వమేవ బహుదా భవభాషిలోకే ఆయనే కదా ఉన్న ఒక్క ఇంత ఇన్ని రకాలుగా కనపడాలి అని ఆ స్వామి రంగనాథుడు చేసుకుంటానన్నారు మిగిలిన వాళ్ళందరూ వెళ్లిపోయారు మిగిలిన మూర్తులు పాపం ఈ రంగనాథుణ్ణ్ణి చేసుకుంటానని ఆవిడ మురిసిపోతోంది అదిగో వ్యాఖ్యానంలో రాశారు ఆ స్వామి ఒకనాటి రాత్రి గోదాదేవి దగ్గరికి వచ్చి ఆవిడతో భోగం అనుభవించారు అంటే ఆవిడ బ్రహ్మానందమును అనుభవించింది ఆనాడు ఆండాళ్ తల్లికి వరం ఇచ్చారట నువ్వు ఏ పరమాత్మని కోరి ఇంత తపస్సు చేశావో అటువంటి నిన్ను నేను ఆనందాన్ని పొందినటువంటి రోజు నువ్వు బ్రహ్మానందములు పొందిన రోజు కనుక భోగం అనుభవించిన రోజు కనుక ఇది ఉత్తరోత్తర భోగి అని పిలువబడుతుంది అని చెప్పారు అందుకని భోగి పండగ అందుకని అదిగో ఆ భోగం అనుభవించి స్వామి వెళ్ళిపోయారు చాలా కాలం అయిపోయింది ఆయన రాలేదు ఈవిడ పెట్టేసుకుంటోంది అవతల కళ్యాణం జరగలేదు ఎలాగా అని బెంగబెట్టుకుని ఉండిపోయి ఈవిడ చాలా విరహతాపములు అనుభవిస్తూ భోగ విశేషమైనటువంటి వృత్తాంతం రాశారు ఓ పరిచారికని పంపించింది పంపించేటప్పటికి శ్రీరంగంలో శృంగార మండపంలో వసంతం ఆడుతున్నాడు ఆయన రంగనాథుడు అప్పుడు ఈవిడ తన యొక్క భక్తి ప్రపత్తుల చేత యోగ మార్గంలో వెళ్ళింది ఈ దగ్గరికి వెళ్ళి స్వామి నీ గురించి ఆడాల్ తల్లి అలమటించిపోతోంది రావలసింది అంటే తన మెడలో పుష్పహారాన్ని చేతి ఉంగరాన్ని ఇచ్చి పంపించారు స్వామి ఆ ఇచ్చిన తరువాత కొంత కాలం అయిన తర్వాత తన దగ్గర ఉన్నటువంటి అర్చకులకి ఆలయ అధికారులకి స్వప్నంలో కనపడి చెప్పారు ఇవి జరుగుతుంటాయండి యథార్థంగా అన్నవరం సత్యనారాయణ స్వామి వారు వెలిసే ముందు అనువంశిక ధర్మకర్తకి ఆయన స్నేహితుడు ప్రకాశరావు గారికి ఒకే రోజు రాత్రి కళలోకి వచ్చి చెప్పారు నేను అంకోల వృక్షం కింద ఉన్నాను నన్ను పైకి తీసి ప్రతిష్ట చెయ్యండి అని ఎప్పుడో కాదు ఈ మధ్య అప్పుడే అన్నవరంలో ప్రతిష్ట జరిగింది అందుకని అలా కలలో కనపడి చెప్తే ఆలయ అధికారులకి ఏమని చెప్పారంటే మీరు నా కోసం వజ్రవైఢూర్య సహితమైనటువంటి పల్లకిని ఎలా పంపిస్తారో అలా గోదాదేవికి పంపించండి పంపిస్తే ఆవిడ పల్లకీ ఎక్కి వస్తుంది వచ్చిన తరువాత నేను ఆవిడ్ని కళ్యాణం చేసుకుంటానని చెప్పారు అలా కళ్యాణం చేసుకుంటానని రంగనాథుడు పలికినటువంటి మాట మేరకి పల్లకిని ఆ ఛత్రాన్ని చాలరాన్ని అన్నిటినీ తీసుకుని విష్ణు చిత్తుడి ఇంటికి వెళ్ళారు వెడితే విష్ణు చిత్తుల వారు ఆ రాజుగారికి కబురు చేశారు అంతకముందు ముందు పరతత్వ నిర్ణయంలో రాజ్యసభలో పాల్గొన్నారు కనుక రాజు తన పరివారం అంతటితో వచ్చాడు ఓహో వేడుక కింద ఊరిగింపు ఒకటి బయలుదేరి శ్రీరంగం చేరుకున్నారు చేరుకున్న తర్వాత ఉత్సవమూర్తితో కలిపి అమ్మవారికి వివాహం చేశారు చేసిన తరువాతట ముఖ్యంగా రాశారు నాలుగు వ్యాఖ్యానాలు ఉన్నాయి గోదాదేవి కళ్యాణం గురించి నాలుగింటిలో అన్నింటిలో ఆవిడ అర్థానం అయినట్టు రాశారు కానీ నమ్మాళ్ళ వారి దగ్గరికి వెళ్ళినట్టు ఒక చోట నాలుగింటిలో నాలుగు రకాలు ఈ వివాహం జరిగింది అందులో పెద్దలు చాలా మంది అంగీకరించినటువంటిది అందులో వైష్ణవులలో పెద్ద పెద్ద పండితులు సాధికారికంగా అంగీకరించి రాసిన వ్యాఖ్యానాన్ని మాత్రమే నేను విజ్ఞాపన చేస్తున్నాను అందుకని ఆ తల్లికి ఉత్సవమూర్తితో వివాహం జరిగిన తర్వాత ఉత్సవమూర్తి అంటే ఒక చోట ఉండదు కదా ఆ మూల విరాట్ లాగా ఉత్సవమూర్తి బయటికి వస్తారు ఊరేగింపుకి మూల విరాట్ ఎప్పుడు ఆలయంలో ఉంటారు అందుకని ఆ ఉత్సవమూర్తి తర్వాత సేవ